నమస్తే, నేను నాయుడు యాదవ్. కోల్కతాలో వైద్య విద్యార్థినిపై జరిగిన అత్యాచారానికి, హత్యకు నిరసనగా ఆంధ్రప్రదేశ్లోని చాలా చోట్ల వైద్య విద్యార్థులు నిరసన తెలియజేస్తున్నారు. ఆమె హత్యకు నిరసనగా తెలియజేస్తూ ఆమెకు ఆత్మకు శాంతి చేకూరాలని, ఆమెకు న్యాయం జరగాలని, దోషులను కఠినంగా శిక్షించాలని వైద్య విద్యార్థులంతా ఏకమై ఎక్కడికక్కడే నిరసన తెలియజేస్తూ ర్యాలీ చేస్తున్నారు. అయితే మన ఆంధ్రాలో కూడా ఆమెకు మద్దతుగా వైద్య విద్యార్థులందరూ ఏకమై నిరసన తెలియజేస్తున్నారు. ఇది సంతోషించదగిన విషయం. అయితే ఎమర్జెన్సీ సేవలను ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకొని ఎమర్జెన్సీ సేవలను కొనసాగించాలి. ఒక పక్క నిరసన తెలియజేస్తూనే ఎమర్జెన్సీ సేవలను కొనసాగించి పేషెంట్లకు న్యాయం చేయాలి. ఖచ్చితంగా ఇది కూడా దృష్టిలో పెట్టుకొని వైద్యులు ప్రవర్తించాలి. నేడు రాష్ట్ర వ్యాప్తంగా వైద్య సేవల బంద్, అత్యవసర సేవలకు మినహాయింపు. అసోసియేషన్ ఆఫ్ సర్జన్స్ ఇండియా రాష్ట్ర శాఖ వెల్లడి. విజయవాడ ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో సమావేశమై నిరసన తెలుపుతున్న జోడాలు వైద్యులు. విశాఖ బీచ్ రోడ్లోని జూనియర్ వైద్యుల ర్యాలీ. ఇక కోల్కతా ఘటన బాధ్యులను కఠినంగా శిక్షించాలి. విజయవాడ, విశాఖలో ఐఎంఏ జోడాల సంఘం ఆధ్వర్యంలో భారీ నిరసన ఇది. అయితే అత్యవసర సేవలను ఖచ్చితంగా కంటిన్యూ చేయాలి. డాక్టర్లు కూడా సహకరించాలి. అలాగే డాక్టర్లు తెలియజేస్తున్న నిరసనకు ప్రజల నుంచి కూడా సహకారం అందాలి. ఖచ్చితంగా ఆమెకు న్యాయం చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.